Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ SINGLE SANCHARI. Welcome to our YouTube channel. ఇప్పుడు నేనున్నాను కన్నూరు బస్ స్టాండ్లో. ఈరోజు మనం ఒక మహాశక్తివంతమైన ఆలయం, అలాగే అమ్మవారి శక్తి పీఠాలు పుట్టడానికి మూల కారణమైన ప్రదేశానికి వెళ్ళబోతున్నాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఆసక్తికర విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం కన్నూరు నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కొట్టియూర్ శ్రీ మహాదేవ టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఈ దేవాలయం సంవత్సరానికి కేవలం ఇరవై ఏడు రోజులు మాత్రమే ఓపెన్ చేస్తారు. కన్నూరు బస్ స్టాండ్లో మార్నింగ్ సిక్స్కి ఫస్ట్ బస్ ఉంటుంది. ఆ బస్ నేను ఎక్కలేకపోయాను, ఎందుకంటే నిలబడడానికి కూడా ఖాళీ లేదు. అందుకే సెవెన్ థర్టీ బస్సులో వెళ్తున్నాను. జర్నీ టైం కూడా టూ అవర్స్ ఉంటుంది. అలాగే జర్నీలో అందమైన ప్రకృతిని కూడా మనం ఆస్వాదించవచ్చు. ముందుగా తెలుగు రాష్ట్రాల నుంచి కన్నూరుకి ఎలా చేరుకోవాలో చూద్దాం. హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి కన్నూరుకి ఫ్లైట్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఈజీగా రీచ్ అవ్వచ్చు. కన్నూరు సిటీకి ఎయిర్పోర్ట్కి ట్వంటీ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా క్యాబ్లో కొట్టియూరుకు వెళ్ళిపోవచ్చు, లేదా బస్సులో వెళ్ళాలనుకుంటే కన్నూరుకు వచ్చి వెళ్ళొచ్చు. ఇక ట్రైన్లో వచ్చే వాళ్ళకి సికింద్రాబాద్ నుంచి, విజయవాడ నుంచి వీక్లీ ట్రైన్ ఒకటే ఉంది. మీరు ముందుగా బెంగళూరుకు వస్తే అక్కడి నుంచి టూ డైలీ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. కన్నూరు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే. తరువాత ఇప్పుడు నేను ఎలా వెళ్తున్నానో అలాగే మీరు కూడా కొట్టియూరుకి చేరుకోవచ్చు. కానీ ఈ రోడ్ జర్నీ మాత్రం చాలా థ్రిల్లింగ్గా, అద్భుతంగా, కనులకు పండగగా ఉంటుంది. ఇప్పుడు జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే ఉంది. ఇక్కడ మీరు జనాలను చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచో నడిచొస్తారు ఈ టెంపుల్కి. ఈ ట్వంటీ సెవెన్ డేస్ మాత్రం ఇక్కడ ఒక పెద్ద జాతరే అని చెప్పొచ్చు. చాలామంది తమిళ వాళ్ళకి, కర్ణాటక వాళ్ళకి, అలాగే మన తెలుగు వాళ్ళకి కూడా కొట్టియూర్ అనే ఒక అద్భుతమైన ప్రదేశం ఉందని చెప్పి చాలామందికి తెలియదు. మనం ఆ ఆలయాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తామో వెళ్ళే దారిని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం గ్రీనరీ, అసలు కన్నులు పండగగా ఉంటుంది. ఇక కేరళ నేచర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే ఉంది. అందులోనూ మాన్సూన్. కేరళలో ఆల్మోస్ట్ చాలా ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు ఇదే ఫీల్ కలుగుతుంది. అలా ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ రెండు గంటలు జర్నీ చేసిన తర్వాత కొట్టియూర్ అయితే చేరుకున్నాను. ఇక్కడ కొట్టియూరులో దిగిన తర్వాత మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండు టెంపుల్స్ ఉంటాయి, ఇక్కడ కొట్టియూర్, అక్కడ కొట్టియూర్. భవాలీ నది అని చెప్పేసి ఉంటుంది. ఆ నదికి యువతల పక్క, అంటే ఇప్పుడు మనం బస్ దిగాం కదా, యువతల పక్క ఇక్కడ కొట్టియూర్ టెంపుల్ ఉంటుంది. ఆ నదికి అవతల పక్క అక్కర కొట్టియూర్ టెంపుల్ ఉంటుంది. అక్కర కొట్టియూర్ టెంపుల్ని ట్వంటీ సెవెన్ డేస్ మాత్రమే తెరుస్తారు.
ఆ ట్వంటీ సెవెన్ డేస్ ఇక్కడ కొట్టియూర్ టెంపుల్ని మూసేస్తారు. మళ్ళీ అక్కర కొట్టియూర్ టెంపుల్ క్లోజ్ చేసిన తర్వాతే ఈ టెంపుల్ని ఓపెన్ చేస్తారనమాట. ఇప్పుడైతే ఈ టెంపుల్ క్లోజ్ చేసింది, కానీ ఆ టెంపుల్కి వెళ్ళాలన్నా ఈ టెంపుల్కి వెళ్ళాలన్నా మనకి ధోతి అయితే మాత్రం కంపల్సరీ, పైన షర్ట్ వేసుకోకూడదు. నా బ్యాగ్లో ఎప్పుడు పంచి ఉంటుంది కాబట్టి నాకైతే ప్రాబ్లం రాలేదు. నేను పంచి కట్టేసుకొని ముందు ఇక్కడ కొట్టియూర్ టెంపుల్ని దర్శనం చేసుకుందామని వెళ్ళాను. కరెక్టే, అంటే టెంపుల్ మూసేసి ఉంటుంది, కానీ ఆ టెంపుల్ని చూడాలి కదా. ఇక్కడ చూడండి, క్లోజ్ చేసి ఉన్న టెంపుల్ని చూడడానికి ఎంతమంది ఉన్నారు. ఈ టెంపుల్ సంవత్సరం మొత్తం ఓపెన్ చేసే ఉంటుంది. ఈ ట్వంటీ సెవెన్ డేస్ మాత్రమే క్లోజ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ సంవత్సరం మొత్తం పూజలు అందుకున్న శివయ్య ట్వంటీ సెవెన్ డేస్ మాత్రం అక్కడికి వెళ్ళి పూజలు అందుకుంటాడు. ఎందుకంటే ఆ ప్రాంతానికి ఉన్న ప్రాముఖ్యత అటువంటిది. ఈ ఇరవై ఏడు రోజులు జరిగే ఈ పండగని వైశాఖ మహోత్సవం అని అంటారు. ఇరవై ఎనిమిదో రోజు మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ టెంపుల్ని ఓపెన్ చేస్తారనమాట. గర్భగుడి తలుపులు తెరవకపోయినా ఈ టెంపుల్ చూడడానికి చాలా బాగుంది. ఈ టెంపుల్ చూసిన తర్వాత మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి రోడ్డుకి అవతల వైపు, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా బస్కి అవతల వైపు ఉన్న ఆర్చు, ఈ ఆర్చు లోపల ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే అక్కర కొట్టియార్ టెంపుల్ వస్తుంది. నిజంగా ఆ టెంపుల్ని చూడాలంటే అదృష్టం ఉండాలి. అసలు నేను ఎందుకు ఈ టెంపుల్ గురించి ఇంతలా మాట్లాడుతున్నాను అని మీకు అర్థం కావాలి అంటే ఈ ప్రదేశం స్థల పురాణం తెలియాలి. టెంపుల్ కూడా ఏదో పెద్ద ఆర్కిటెక్చర్తో నిర్మించుంటారని చెప్పి ఊహించుకోవద్దు. ఆ టెంపుల్ మొత్తం పూరి గుడిసెలతోనే నిర్మించి ఉంటుంది, కానీ చాలా యూనిక్గా ఉంటుంది. ఎందుకో ఇక్కడ కుంకుమ చూస్తుంటే చాలా ప్యూర్గా ఉన్నట్టు అనిపించింది. అలాగే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే టెంపుల్ చుట్టూ నేచర్ అయితే చాలా బాగుంది చూడడానికి. ఎందుకంటే చాలా మంది విజిట్ చేయరు కదా, ఈ ట్వంటీ సెవెన్ డేసే కదా విజిట్ చేసేది. ఇక్కడ ఈ చిన్న పాయ చూడండి, నేను ఇందాక చెప్పాను కదా భవాలీ నది అని చెప్పి, ఆ నదిలోకి వెళ్ళి కలుస్తుంది ఇది. వామ్మో, జనాలు చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ఇదంతా దర్శనం కోసం క్యూవే. అక్కడ మీకు బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదే భవాలీ నది బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దాటుకుంటేనే మనకు దేవాలయం ఉంటుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా శివయ్యని దర్శించుకోవాలంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఈ హాఫ్ కిలోమీటర్ కూడా ఏదో సింగిల్ లైన్ కాదు, ఎలా పడితే అలా ఉన్నారు చూడండి. జనం అయితే మాత్రం మామూలుగా లేరు. మనం ఇందాక నిలబడి ఉన్నాం కదా, అక్కడి నుంచి బ్రిడ్జ్ మీదకి రావడానికి నాకైతే ఒక గంట పట్టింది. ఇదిగోండి భవాలీ నది. ఈ నదికి అవతల వైపే అక్కడ కొట్టియూరు, అంటే మనం ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోబోయే టెంపుల్. ఇప్పుడు నేను ఇందాక చూసొచ్చాను కదా టెంపుల్, అది ఇక్కడ కొట్టియూరు. మనం ఇక్కడికి వస్తే ఆ మహాశివుణ్ణి చూడడంతో పాటు ఇక్కడ ప్రకృతిని కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో వ్యూ. ఇప్పుడు ఈ ప్రదేశం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతి తన కూతుర్ని అంటే సతీదేవిని, అల్లుణ్ణి అంటే మహాశివుణ్ణి పిలవకుండా దక్షయజ్ఞం చేస్తాడు. తన తండ్రి పిలవకపోయినా సతీదేవి కుటుంబం మీద ప్రేమతో ఆ యజ్ఞానికి వస్తుంది. అప్పుడు దక్ష ప్రజాపతి సతీదేవి భర్త అయిన మహాశివుణ్ణి దారుణంగా నిందిస్తాడు. శ్మశానంలో ఉంటాడు, ఒళ్ళంతా బూడిద పాములతో ఉంటాడు అని చాలా రకాలుగా నిందిస్తాడు. ఆ బాధ తట్టుకోలేక సతీదేవి అదే యజ్ఞంలో ఆత్మార్పణ చేస్తుంది.
ఆ విషయం తెలుసుకున్న మహాశివుడు వీరభద్రుడు భద్రకాళిని సృష్టించగా వాళ్ళు యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుణ్ణి సంహరిస్తారు. ఆ తర్వాత శివయ్య సతీదేవిని చేతిలో పట్టుకొని విశ్వమంతా తిరుగుతుంటే శ్రీ మహావిష్ణువు లోకం బాగు కోసం సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. ఆ శరీర భాగాలు పడిన స్థానాలు శక్తి స్థానాలు, వాటిని శక్తిపీఠాలు అంటారు. అంతటి మహాయజ్ఞం జరిగిన స్థలమే ఈ అక్కర కొట్టియూర్. ఈ అక్కర కొట్టియూరులో మహాశివుడికి మొదటి రోజు నెయ్యితో అభిషేకం జరపగా చివరి రోజు కొబ్బరి నీళ్ళతో అభిషేకం జరిపి ఈ మహోత్సవాన్ని ముగిస్తారు. దానికోసం భక్తులు స్వామివారికి కొబ్బరికాయల్ని తీసుకొస్తారు. అవైతే ఎన్ని కుప్పలు పడుంటాయో. జనాలైతే ఇరవై ఏడు రోజులు మామూలుగా రారు. చూడండి అసలు ఎంత మంది ఉన్నారో. ఈ సంవత్సరం ఈ దేవాలయం క్లోజ్ చేసే డేట్ వచ్చేసి జూలై ఫోర్త్. చూడండి, మనకి ఎదురుగా పూరి గుడిసె కనిపిస్తుంది కదా, దాంట్లోనే శివయ్య ఉంటారు. అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలి. అదే టెంపుల్. ఈ పాకలోనే సతీదేవి ఆత్మార్పణ చేసుకున్న స్థలం ఉంటుంది. నాకు అంతకుముందు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భక్తుల్ని చాలా మందిని అడిగితే చెప్పారు, ఈ ప్లేస్లో ఏదైనా కోరుకుంటే జరగకుండా ఉండకపోయే ప్రసక్తే లేదంట. చూడండి అసలు ఎంతమంది జనాలు మొక్కు కోసం ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి నడిచొస్తారంట. ఏంటి, ఈ కొండ ప్రాంతంలో హెచ్చు తగ్గులు ఉంటాయి, ఈ కొండ ప్రాంతంలోనే నడిచొస్తారంట. ఇక్కడ మనం స్టే చేయాలనుకుంటే చేయొచ్చు. చాలా రూమ్స్ ఉన్నాయి, చాలా హోటల్స్ ఉన్నాయి, చాలా హోమ్ స్టేస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా దేవస్థానం వాళ్ళ రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా పర్లేదు, మీరు రావడానికి ట్రై చేయండి. చాలా మహాద్భుతమైన శక్తివంతమైన స్థలం ఇది. సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను.